Hi friends, welcome to my channel. ములక్కాయ టమాటా కర్రీ అండి. సింపుల్ ప్రాసెస్లో ముందుగా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక తిరగమాత గింజలు వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ని కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చిందాక వేయించుకోండి. తర్వాత పసుపు, ఉప్పు వేసి ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. బాగా పచ్చివాసన పోవాలి, అప్పుడే ఆ టేస్ట్ వచ్చింది కూరకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక ములక్కాయలు వేసుకొని వేయించుకోవాలండి. ఆ ములక్కాయల్లోని పచ్చివాసన పోయి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. అప్పుడే తినేటప్పుడు కొంచెం టేస్ట్గా అనిపిస్తాయి. ములక్కాయలు బాగా ఫ్రై అయినాక టమాటాలు వేసుకోండి. టమాటాలు వేసినాక ఎమ్మటనే కలిపేసి మూత పెట్టేసేయండి. టమాటాలు మగ్గినాక ఉప్పు, కారం అన్నీ సమానంగా ఇప్పుడే చూసి వేసుకోండి. చూసుకొని సరిపోకపోతే వేసుకోండి. వేసుకున్నాక మగ్గబెట్టుకోండి. వాటర్ వేయొద్దు. టమాటాల్లో ఉన్న వాటర్తోని కూర మగ్గనివ్వాలి. వాటర్ వేస్తే టేస్ట్ మారిపోయిద్ది. పర్ఫెక్ట్గా రావాలి అంటే టమాటాలో ఉన్న వాటర్తోనే ఆ కూర మగ్గాలి. బాగా గుజ్జు గుజ్జుగా వచ్చిద్దండి. బాగా టేస్ట్గా ఉంటుంది. వాటర్ వేస్తే టేస్ట్ మారిపోయిద్ది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో టేస్ట్ చూసి ఒకసారి కామెంట్ చేయండి. Please subscribe to my channel. Bye bye.